శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు, పూర్వా పల్గుని అనగా పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర అనగా ఉత్తరా పల్గుని నక్షత్రం మొదటి పాదం వారు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు సింహరాశికి సంబంధించిన వారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా చెప్పడం జరిగింది. ఈ నూతన సంవత్సరంలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి లాభభావమైనటువంటి మిథున రాశిలోనికి ఆయన ప్రవేశించి ఆయన ప్రయాణాన్ని కొనసాగించడం వల్ల డెబ్బై శాతం గురుబలం మీకు అనుకూలంగా ఉంది. ఈ గురువు సహకారంతో మీరు సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. మీ సంతానము అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకుంటారు. విద్యారంగంలో మీరు విశేషించి మంచి ఫలితాలను పొందగలుగుతారు. విద్యా సంస్థలు ఉన్నటువంటి వారు కానీ విద్యారంగంలో పనిచేసే వారికి కానీ అధిక లాభాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా అష్టమ భావమైనటువంటి మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ సింహరాశి వారికి శని భగవానుడు మీనరాశిలో సంచరించడం, అది వారికి అష్టమ భావం కావడం వల్ల శారీరకమైనటువంటి అనారోగ్యాలు, చిన్న చిన్న ఇబ్బందులు కొని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. నిరంతరంగా దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఎవరికైతే ఉంటాయో పెద్దవారికి, వయోవృద్ధులకి ఈ స ఈ శని భగవానుడు అష్టమంలో సంచరించడం వల్ల అటువంటి దీర్ఘకాలికమైనటువంటి ఆ శారీరక అనారోగ్యాలను మీరు పొందాల్సి ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కానీ, చిన్న చిన్న అవమానాలు కానీ, ఆటంకాలు కానీ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఎప్పుడో ఒకానొక సందర్భంలో కర్కాటక రాశి వారి కర్కాటక రాశి వారికి ఆకస్మికంగా ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, అధిక ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఎక్కువ శాతం శని భగవానుడు ఈ సంవత్సరం వీరికి ప్రతికూలంగా ఉన్నాడు. మరి సింహరాశి వారు తప్పనిసరిగా తిరునల్లారులో ఉన్నటువంటి శనేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించండి. అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అంత దూరం వెళ్ళలేని వారు శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి పాలాభిషేకం నిర్వర్తించి బిల్వాష్టకం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల అష్టమ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి రాహువు ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలోను, సప్తమ భావం కుంభరాశిలోనూ ఉంటున్నాడు. పూర్తిగా సింహరాశి వారికి రాహువు ప్రతికూలంగా ఉన్నాడు. దురాశపరులతో కానీ మోసపూరితమైన వ్యక్తులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల నష్టపోతారు. సమయాన్ని, డబ్బుని అనగా ధనాన్ని మీరు వృధా చేసుకున్న వారు అవుతారు. ఆశించిన కార్యక్రమాలు చాలా వరకు నిరాశను కలిగిస్తాయి. విదేశీ వ్యవహారాలు పూర్తిగా ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఆ కారణం చేత ఈ కర్కాటక రాశి వారు దుర్గాదేవిని కానీ చాముండి అమ్మవారిని కానీ దర్శించుకొని అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతినిత్యం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోండి. మినుములను పేదవారికి దానం చేయండి.
ఇక కేతువు కూడా సింహరాశి వారికి ద్వితీయ భావమైనటువంటి కన్యారాశిలోను జన్మరాశి అయినటువంటి సింహరాశిలోను సంచారం కొనసాగుతోంది. ఈ రకంగా కుటుంబపరమైనటువంటి చిన్న చిన్న విషయాలు నిరాశను కలిగిస్తాయి. ఆశించిన ఫలితాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. మీరు చాలా కార్యక్రమాలు ఈ సంవత్సరం నిరాడంబరంగానే మీరు నిర్వహించాల్సి ఉంటుంది. ఏమాత్రం ఆడం ఆడంబరంగా కానీ ఆనందంగా కానీ కార్యక్రమాలు నిర్వహించలేకపోతారు. ఈ కారణం చేత నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. లేదా సింహరాశి వారు ఈ సంవత్సరం రాహుకేతువులు ఇద్దరు ప్రతికూలంగా ఉన్నారు కనుక, ఇది రాహుకేతు దోషం గనక, కాలసర్ప దోషం గనక తిరుపతి క్షేత్రానికి సమీపంలో ఉండే శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రాన్ని దర్శించండి. అక్కడ ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వరుని, జ్ఞానప్రసూన అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంత దూరం వెళ్ళలేని వారు దుర్గా ఆరాధన చేస్తూ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా ఈ దోషం నుంచి మీరు ఎంతో కొంత బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో తృతీయ భావంలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు అందుకుంటారు. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. భూములు కొనుగోలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలోను ఫిబ్రవరి మాసాల్లో షష్టమ భావంలో కుజ సంచారం వల్ల కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా యాభై శాతం కుజుడు మీకు సానుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలను అందిస్తున్నాడు. మరి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే, జూన్, జూలై మాసాల్లో దశమ లాభభావాల్లో సంచారం కొనసాగించడం వల్ల వృషభ మిథున రాశుల్లో రాజకీయ నాయకులకి నూతన పదవులు, మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో తులారాశి వారికి తృతీయ భావంలో రవి సంచారం వల్ల అధికారుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. మరి సూర్య భగవానుడు సింహరాశి వారికి సంవత్సరం అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. మరి ఈ సింహరాశి వారు నిత్యం ఉదయాన్నే నిద్రలేసి వీరి రాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవాన్ని దర్శించి స్వామివారికి నమస్కరించుకోండి. ఆదివారం పూట సూర్య నమస్కార ఆసనాలు వేయండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయండి. ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. లేక ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కారం చేసుకోండి. శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మరింతగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.